మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు. మెట్పల్లి డివిజన్ వ్యాప్తంగా విద్యుత్ సరఫరాలో అంతరాయం. దీర్ఘకాలిక ప్రయోజనాల దృష్ట్యా ట్రాన్స్కో వారు పెంబట్ల, కోనరావుపేట 220, 132 కేవీ సబ్ స్టేషన్లో చేపడుతున్న లైన్ ఇన్, లైన్ అవుట్ టవర్ల నిర్మాణ పనుల ముగింపులో భాగంగా మెట్పల్లి డివిజన్ పరిధిలో ఆదివారం విద్యుత్ సరఫరాలో అంతరాయం కలుగుతుందని మెట్పల్లి డిఈ గంగారం ఒక ప్రకటనలో తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 132, 33 కేవీ సబ్ స్టేషన్ గోదూరు, కోరుట్ల, కథలాపూర్ పరిధిలో ఉన్న ఏడు గ్రామీణ మండలాల్లో ఆదివారం ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు సింగిల్ ఫేజ్ సరఫరా మాత్రమే కొనసాగుతుందని, రెండు మున్సిపాలిటీలలో యథావిధిగా త్రీ ఫేజ్ విద్యుత్ ఉంటుందని తెలిపారు. రైతులు వరి నాట్ల కొరకు శనివారం రాత్రి త్రీ ఫేజ్ పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంచుతున్నామని, నీరు పొలాల్లో సమృద్ధిగా ఉంచుకోవాల్సిందిగా ముందస్తు సమాచారం ఇవ్వడం జరిగిందని తెలిపారు. కావున రైతులు, వినియోగదారులు సహకరించాలని ఆయన కోరారు.